హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అని యిర్మీయా 17:9వ వచనంలో మనకి వివరిస్తుంది. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు. హృదయంలో అనేటివి ఎన్ని రకాలుగా ఉన్నాయని మనం చూసినట్లయితే బైబిల్ నందు రాతి హృదయము ఉన్నది, అదేవిధంగా చంచల హృదయము ఉంది, అదేవిధంగా నూతన హృదయము ఉంది, అదేవిధంగా మెత్తని హృదయం ఉంది, ధ్యాన హృదయం ఉంది, యథార్థత హృదయం ఉంది. మనము మన జీవితంలో ఎలాంటి హృదయాన్ని కలిగి ఉన్నామో, రాతి హృదయాన్ని కలిగి ఉన్నామా, చంచలమైన హృదయాన్ని మనము కలిగి ఉన్నామా, నూతన హృదయాన్ని మనము కలిగి ఉన్నామా, మెత్తని హృదయాన్ని మనము కలిగి ఉన్నామా, ధ్యాన హృదయాన్ని మనము కలిగి ఉన్నామా, యథార్థత కలిగినటువంటి హృదయాన్ని మనము కలిగి ఉన్నామా, ఎలాంటి హృదయాన్ని మనము కలిగి ఉన్నామో. దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగజేయము, నా అంతరంగమందు స్థిరమైన మనసును నూతనంగా పుట్టించుమని దావీదు మహారాజులాగా మనం ప్రార్థిద్దాం. ఆమేన్.